Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.
సాంఘిక శాస్త్రంలో ఎనభైకి ఎనభై మార్కులు సాధించడానికి మరియు సగటు విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడానికి మనం కొన్ని మెలకువలు పాటిస్తే, ఆ మెలకువలు పాటించడం ద్వారా మనం మంచి స్కోర్ను సాధించడానికి అవకాశం ఉంది. అది సాధించడానికి ముందు సాంఘిక శాస్త్రం యొక్క స్వభావం ఎలా ఉందో ఒకసారి చూద్దాం. సాంఘిక శాస్త్రం పదవ తరగతి పాఠ్యపుస్తకంలో భాగం వన్, భాగం టూ అనే రెండు భాగాలు ఉన్నాయి. భాగం వన్లో పదకొండు పాఠ్యాంశాలు, భాగం రెండులో పది పాఠ్యాంశాలు, మొత్తం ఇరవై ఒక్క పాఠ్యాంశాలు ఉన్నాయి. వీటి నుండి మనకు పరీక్షల్లో పద్దెనిమిది ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఈ పద్దెనిమిది ప్రశ్నలను మనం జవాబులు రాయాల్సి ఉంటుంది. వాటిని ఖచ్చితమైనటువంటి రీతిలో మనము జవాబులు రాసినట్లయితే మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి వీలుంటుంది. అలాగే పార్ట్ బిలో ఇరవై ప్రశ్నలు ఉంటాయి. ఆ ఇరవై ప్రశ్నలకు జవాబులు ఖచ్చితమైనటువంటి వాటిని రాయాల్సి ఉంటుంది. అవి రాయాలి అంటే పాఠ్యపుస్తకంపై మనకు కొంచెం పట్టు సాధించాల్సిన అవసరం ఉంది. అయితే ప్రశ్నాపత్రంలో మూడు భాగాలు ఉంటాయి. మొదటి భాగంలో మనకు ఒకటి నుండి ఆరు ప్రశ్నలు ఉంటాయి. ఈ ఆరు ప్రశ్నలకు రెండెండు మార్కుల చొప్పున కేటాయిస్తారు. ఈ రెండు మార్కుల ప్రశ్నల్లో ఒక రెండు క్వశ్చన్స్ మనకి ఎలా వస్తాయనంటే, ఉదాహరణలు చెప్పడం, కారణాలు రాయడం, భేదాలు పోలికలు తెలియజేయడం అనేవి అడగడం జరుగుతుంది. ఉదాహరణకి చూస్తే మొదటి ప్రపంచ యుద్ధం జరగడానికి ఏవైనా రెండు కారణాలు రాయండి అని అడగవచ్చు, లేదా హిమాలయ నదులకు రెండు ఉదాహరణలు రాయని కూడా అడగవచ్చు. అలా రాసినప్పుడు మంచి దస్తూరిని ఉపయోగించి పాయింట్ వైజ్గా రాస్తే మనం అనుకున్న రెండు మార్కులు మన ఖాతాలో పడిపోతాయి. ఇక ఇంకో ప్రశ్న, ఒక పట్టిక ఇవ్వడం జరుగుతుంది. ఆ పట్టిక కింద రెండు క్వశ్చన్స్ ఇవ్వడం అవుతుంది. ఆ రెండులో ఒక ప్రశ్న చాలా సింపుల్ క్వశ్చన్. అది ఎలా ఉంటుంది అని అంటే, పై పట్టిక దేని గురించి తెలియజేస్తుంది అని అడగడం జరుగుతుంది. ఆ మీద ఉన్నటువంటి ఆ శీర్షికను రాస్తే మనకు జవాబు వస్తుంది. ఇక రెండవ క్వశ్చన్ ఎలా ఉంటుంది అని అంటే కొంచెం ఆలోచింపదగినదిగా ఉంటుంది. సో అందులో ఉన్నటువంటి డేటాను తీసుకొని ఆ క్వశ్చన్ అడగడం అవుతుంది. కాబట్టి విద్యార్థులు ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. అలాగే ఒక పటం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ పటం ఇచ్చి దాని కింద కూడా ఏ మరియు బి అనే ప్రశ్నలు ఇస్తారు. అయితే ఏ ప్రశ్న బి ప్రశ్నలు చాలా సింపుల్గా ఉంటాయి. వాటిని కూడా మనం చక్కగా చేస్తే ఆ రెండు ప్రశ్నలకు సమాధానం మనం రాసిన వాళ్ళం అవుతాం. ఆ మార్కులు కూడా మనకే వస్తాయి.
తర్వాత ఒకటి సమకాలీన అంశానికి సంబంధించిన ఒక ప్రశ్న ఉంటుంది. అది కూడా చాలా ఈజీ మెథడ్లో ఉంటుంది. ఉదాహరణకి ఇటీవలి కాలంలో భూగోళం వేడెక్కుటకు గల కారణమేమి, లేదా వర్షాలు సకాలంలో కురియకపోవడానికి కారణాలు ఏవి అని అడగవచ్చు. కాబట్టి విద్యార్థులు ఆ దిశగా కూడా ప్రయత్నం చేయాలి. ఇంకా ఒక ప్రశ్న కరపత్రం లేదా నినాదాలు లేక లేఖలు లేదా నచ్చిన గుణం, దీంట్లో నుండి ఏదైనా ఒక ప్రశ్న అడగవచ్చు. సో వీటిని కూడా మనం మంచి తర్ఫీదు పొందాలి. మీ ఉపాధ్యాయుని సహాయంతో కరపత్రం ఎలా రాయాలి, లేఖలు ఏ విధంగా చేయాలి, నినాదాలు ఎలా రాయాలి అనేది మీరు నేర్చుకుంటే ఈ విషయంలో మనం మంచి మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇక రెండవ భాగం మనం చూసినట్లయితే రెండవ భాగంలో కూడా ఆరు క్వశ్చన్స్ ఉంటాయి. అందులో ఏడవ ప్రశ్న నుంచి పన్నెండవ ప్రశ్న వరకు ప్రతి ప్రశ్నకు నాలుగు మార్కుల చొప్పున ఉంటాయి. కాబట్టి ఇది ఇరవై నాలుగు మార్కుల బిట్టు. ఇక్కడ కూడా దీంట్లో కూడా మనకు ఇరవై నాలుగు మార్కులు రావాలి అని అంటే ప్రతి ప్రశ్నకు జవాబులు రాసేటప్పుడు హెడ్డింగ్స్ పెడుతూ అండర్లైన్ చేస్తూ పాయింట్ వైజ్గా రాయాలి. ఈ విభాగంలో సింపుల్గా మనం మార్కులు పొందడానికి అవకాశం ఉంది. ఇందులో ఒక పట్టిక ఇవ్వడం జరుగుతుంది. ఆ పట్టిక ఇచ్చి దీనిని విశ్లేషించండి అంటాడు. పట్టికను పరిశీలించి విశ్లేషించండి అనడం అవుతుంది. కాబట్టి పట్టిక విశ్లేషించడంలో మీ ఉపాధ్యాయుని సహాయంతో దాన్ని ఏ విధంగా విశ్లేషించాలో నేర్చుకుంటే మంచిది. అలాగే ఒక పారాగ్రాఫ్ ఇవ్వడం అవుతుంది. సమస్యాత్మకమైన పారాగ్రాఫ్ను ఇచ్చి దాని మీద మీ అభిప్రాయాన్ని రాయండి అనడం కానీ, లేదా దీనిపై వ్యాఖ్యానించండి అని ప్రశ్నలు ఇవ్వడం అయిద్ది. అలాంటి సందర్భంలో ఆ పారాగ్రాఫ్కు శీర్షికను పెట్టి దానిలో ఉన్నటువంటి సమస్యను గుర్తించి దానికి సరి అయినటువంటి నివారణా మార్గాలను సూచించి మనం ఆ ప్రశ్నకు జవాబును రాయాల్సిన అవసరం ఉంది. అలా రాసినప్పుడు మాత్రమే మనకు అనుకున్నటువంటి నాలుగు మార్కులు మనకు కేటాయించడం అవుతుంది. ఆ తర్వాత దీంట్లో కూడా ఆ లేఖలు కానీ నినాదాలు కానీ నచ్చిన గుణం కానీ ఈ క్వశ్చన్ కూడా ఒకటి ఇవ్వడం అవుతుంది. దీని మీద కూడా మనం మంచి స్పందనతో రాస్తే మనకు అనుకున్నటువంటి మార్కులు ఇవ్వడం అయింది. తర్వాత ఒక పటం గీయమని అంటారు. పటం ఏది, తెలంగాణ పటం కానివ్వండి లేదా భారతదేశం పటం యొక్క అవుట్లైన్, ఈ పటాలను గీయమనడం. ఒక్కొక్కసారి తెలంగాణ పటం గీసి దాంట్లో ఏవైనా రెండు ప్రదేశాలను గుర్తించమనడం అని కూడా అడుగుతారు. కాబట్టి విద్యార్థులు పఠ నైపుణ్యాన్ని మనం పొందేటప్పుడు ఈ పటాల గురించి చక్కగా ప్రాక్టీస్ గనక చేస్తే ఈ మార్కులు మనకే వస్తాయి. కాబట్టి మీ ఉపాధ్యాయుని సాయంతో కూడా ఈ పఠ నైపుణ్యంలో మంచి తర్ఫీదును పొందండి. తర్వాత రెండు ప్రశ్నలు కూడా వస్తాయి. ఆ రెండు ప్రశ్నలకు ఎట్లా అంటే కారణాలు తెలపడం కానివ్వండి, ఉదాహరణలు ఇవ్వడం కానివ్వండి, లేకపోతే వివరించడం కానీ అని చెప్పి ఒక రెండు క్వశ్చన్స్ పాఠ్యపుస్తకం నుండి వస్తాయి. కాబట్టి పాఠ్యపుస్తకం మీద కూడా శ్రద్ధ పెడితే మనకు అనుకున్న విధమైనటువంటి మార్కులు వస్తాయి. ఇలా మనం ఈ రెండవ విభాగంలో ఉన్నటువంటి ఆరు ప్రశ్నలకు చక్కటి సమాధానాలు గనక రాస్తే మనకు ఇరవై నాలుగు మార్కులు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ మనం మూడో విభాగంలోకి వెళ్ళిపోతే మూడో విభాగంలో ఆరు ప్రశ్నలు ఇస్తారు. అందులో చాయిస్ ఉంది. ఆరు నుండి ఏవైనా నాలుగు ప్రశ్నలకు మాత్రమే మనం సమాధానాలు రాయవలసిన అవసరం ఉంది. ప్రతి ప్రశ్నకు ఆరు మార్కులు కేటాయిస్తారు. కాబట్టి ఈ మనకు స్కోర్ రావడానికి ఈ ఆరు మార్కుల ప్రశ్నలు చాలా కీలకం. వీటి మీద కూడా మనం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాలి. దీంట్లో కూడా జవాబులు రాసేటప్పుడు చక్కగా మంచి దస్తూరితోటి పాయింట్ వైజ్ రాయాలి. ఇక దీంట్లో క్వశ్చన్స్ ఎలా అయితే ఇస్తారంటే మళ్ళీ పారాగ్రాఫ్ ఒకటి, ఒక పట్టిక, పటం, ఈ మూడు తప్పకుండా వస్తాయి. కాబట్టి పట విశ్లేషణ, పేరా మీద అభిప్రాయం లేదా వ్యాఖ్యానించడం, తర్వాత పటంలో గుర్తించడం, ఈ మూడు అంశాలను మీరు చక్కగా నేర్చుకున్నట్లయితే ఆరు ముళ్ళ పద్దెనిమిది మార్కులు మనకు వస్తాయి. ఆ తర్వాత ఇంకొక ప్రశ్న మనకి ఎలాంటిది ఉంటుంది అని అంటే కారణాలు, భేదాలు విశదీకరించడం మొదలగు వాటి నుంచి రెండు ప్రశ్నలు వస్తాయి. ఇక ఇంకొక ప్రశ్న సమకాలీన అంశాలకు సంబంధించినటువంటి జనరల్ క్వశ్చన్. ఇది ఏ పిల్లోడైనా కూడా చక్కగా రాయడానికి ఆ అవకాశం ఇచ్చారు. కాబట్టి ఇలా ఆరు ప్రశ్నలకు చక్కటి సమాధానాలు మనం రాసినట్లయితే ఇరవై నాలుగు మార్కులు మనకు వచ్చేసాయి. దాంతో అరవై మార్కుల పార్ట్ ఏ పేపర్ సక్సెస్ఫుల్లీగా మనం కంప్లీట్ చేసిన వాళ్ళమవుతాం. ఇక దాని తర్వాత మనకు పార్ట్ బి ఉంటుంది. ఈ పార్ట్ బిలో ఇరవై ప్రశ్నలు ఉంటాయి. ఆ ఇరవై ప్రశ్నలు కూడా తప్పులు లేకుండా ఏబిసిడి అనే రూపంలో పెట్టాల్సి ఉంటుంది. పిల్లలు క్వశ్చన్స్ను ఒకటికి రెండు సార్లు చదువుకొని సరి అయింది అని భావిస్తే తప్ప దాంట్లో మనం ఆన్సర్ చేయకండి. పాఠ్యపుస్తకంలో మనకు ఈ పఠ నైపుణ్యము అని అన్నాం కదా, ఈ పఠ నైపుణ్యంలో లేదా పట్టికల్లో మనం తర్ఫీదు పొందడానికి పట్టికలు అయితే పేజ్ నెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు, ముప్పై ఒకటి, ముప్పై ఐదు, ముప్పై ఆరు, నలభై ఒకటి, నలభై ఆరు, యాభై ఎనిమిది, డెబ్బై ఆరు, తొంభై ఏడు మొదలగు పేజీల్లో కొన్ని పట్టికలు ఇచ్చారు. ఆ పట్టికలను మీరు విశ్లేషణ చేస్తూ ప్రాక్టీస్ చేస్తే అనుకున్న మార్కులను సాధించడానికి ఆస్కారం ఉంది. తర్వాత పటాలు ఉన్నాయి. పేజీ నెంబర్ యాభై, యాభై ఒకటి, యాభై మూడు, అరవై ఒకటిలో కొన్ని పటాలు ఉన్నాయి. ఆ పటాలను కూడా మీరు ప్రాక్టీస్ ఇంటి వద్ద చేయండి మీ ఉపాధ్యాయుల సహాయంతో. అలాగే పారాగ్రాఫ్ పారాగ్రాఫ్లు ఎలా ఇస్తారు అని అంటే పాఠ్యపుస్తకం నుండే ఉంటాయి, వాటిలో సమస్యలు ఉంటాయి, వాటిని గుర్తించి నివారణ మార్గాలు రాయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు తప్పకుండా మీ ఉపాధ్యాయుని సహాయంతో నేను చెప్పిన ఈ విషయాలను మీరు నేర్చుకుంటే బైకి బై మార్కులు సాధించడానికి అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు కరపత్రం ఉంది. కరపత్రం రాయాలి అని అంటే ముందుగా మనం పేరు, ఆ స్థలము, దాని శీర్షిక అండ్ సంబంధించినటువంటి మ్యాటర్, నివారణ మార్గాలు అడిగితే నివారణ మార్గాలు అవి రాసి కింద ప్రచురణకర్త, అలాగే దీని ప్రతులు ఎన్ని ప్రతులు ఉన్నాయి, మరియు ఇది ఏ ప్రింటింగ్ ప్రెస్లో ముద్రించబడ్డది, ముద్రణాలయం, ఇలా ఇవన్నీ కూడా రాసి చక్కటి బార్డర్ ఇస్తే మనకు కేటాయించిన మార్కులు మన ఖాతాలో వస్తాయి. కాబట్టి పిల్లలు చాలా జాగ్రత్తగా ఈ కరపత్రం, అలాగే నినాదాలు నినాదాలు కూడా అడుగుతాడు కాబట్టి ఈ నినాదాలు రెండు పాదాలు ఉండాలి నినాదానికి. ఆ రెండు పాదాలు నిడివి సమానంగా ఉండాలి, ప్రాస నియమం కూడా ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే నినాదాలను వాటికి మార్కులు కేటాయించబడుతుంది. ఈ విధంగా ప్రాక్టీస్ చేసి తప్పకుండా చేస్తే అనుకున్నది అనుకున్నట్టుగా మన మార్కులను సాధించడానికి అవకాశం ఉంటుంది.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.